హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరొకసారి సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. తిరుమల తిరుపతి లడ్డూకు సంబంధించి కల్తీ నెయ్యి వ్యవహారం అయితే కనుక ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది మరోసారి. సో ఇప్పుడు తిరుమల ఒక్కటి మాత్రమే కాదు, శ్రీశైలంలో కూడా అదే కల్తీ నెయ్యి వాడారంటూ చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక అంతేకాకుండా బాత్రూమ్కి కెమికల్స్కి వాడేటువంటి, బాత్రూమ్ క్లీనింగ్కి వాడే కెమికల్స్ తోటి నెయ్యిని తయారు చేశారంటూ ఆయన అయితే చెప్పడం జరిగింది. అసలు ఆయన ఏమన్నారు, దానికి మాజీ ముఖ్యమంత్రి జగన్ ఏమంటున్నారు ఒకసారి తెలుసుకుందాం. వీడియో ఒక లైక్ చేయండి, అలాగే దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆలయ ప్రసాదాలపై మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. తిరుమల శ్రీవారి లడ్డు విషయంలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తున్న ఈ సమయంలో ఈరోజు కర్నూలు పర్యటనలో చంద్రబాబు కీలక కామెంట్లు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 5 ఏళ్లు ఆలయాల్లో కల్తీ నెయ్యితోనే ప్రసాదాలు పంచారంటూ ఆయన ఆరోపించారు. కేవలం తిరుమల మాత్రమే కాదు, శ్రీశైలం ప్రసాదంలో కూడా కల్తీ జరిగిందన్న ఆయన బాత్రూములు క్లీన్ చేసే కెమికల్స్ తోనే తిరుమల లడ్డు తయారు చేశారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్డీడీబీ ఆ నివేదిక ఆధారంగానే మాట్లాడుతున్నాను అన్నారు. అంతేకాదు, సిబిఐ ఏమో క్లీన్ చిట్, సిబిఐ అంటే సిట్ వేశారు కదా, ఈ కేసుకు సంబంధించి సిట్ అయితే వేయడం జరిగింది. ఆ సిట్ క్లీన్ చిట్ ఇచ్చేసిందంటూ వైసీపీ నేతలు అలాగే జగన్ అయితే చెప్తున్నారని, కానీ కల్తీ జరిగినట్టు సిట్ రిపోర్ట్లో ఉందని వైవి సుబ్బారెడ్డి స్వయంగా చెప్పారంటూ సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. 5 ఏళ్ల పాటు తిరుమల లడ్డూలకు ఉపయోగించే నెయ్యిలో కల్తీ జరిగిందంటూ చంద్రబాబు ఆరోపించారు. బాత్రూమ్ శుభ్రం చేసే రసాయనాలు, కూరగాయల్లో వాడే రసాయనాలతోటే ఈ కల్తీ అయితే చేశారంటూ చెప్పారు. శ్రీశైలంలో కూడా ఇదే పరిస్థితి ఉందని రిపోర్ట్లో, అంటే ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్లో యానిమల్ ఫ్యాట్ ఉందని తేలితే అదే నిజాన్ని తాను అప్పట్లో చెప్పానంటూ స్పష్టం చేశారు. గతంలో లడ్డూ రుచి చూడండి, ఇప్పుడున్న లడ్డూ రుచి అంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల లడ్డూ రుచి ఎలా ఉందనేది ఒకటా కాదా, అప్పుడు ఎలాగుంది ఇప్పుడు ఎలా ఉంది ప్రజలే చెప్పాలని అయితే చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఈ మధ్యలో తిరుమల వెళ్ళిన వాళ్ళు, గతంలో వెళ్ళిన వారు తిరుమల లడ్డు రుచిలో ఎలా ఉందో ఒకసారి చెప్పండి. చాలా మంది ఇప్పటికే కామెంట్ సెక్షన్లో చాలా చోట్ల కామెంట్ చేశారు. ప్రస్తుతం వెళ్ళిన వారు తిరుమల లడ్డు రుచి ఎలా ఉందో ఒకసారి చెప్పండి. వెంకటేశ్వర స్వామి పవిత్రను కాపాడుతానని అడిగితే సహించరా అంటూ మండిపడ్డారు చంద్రబాబు. ఓ పక్కేమో సిట్ అది అసలు నెయ్యే కాదు, కెమికల్స్తో మాత్రమే, ఆ మొత్తం నెయ్యి అంతా కెమికల్స్తో తయారు చేశారని సిట్ అయితే చెప్తుంది. అయితే వైఎస్ జగన్ ఏమంటున్నారు అంటే కనుక, గతంలో మీరు జంతువుల కొవ్వు కలిసిందన్నారు, అసలు జంతువుల కొవ్వు కలవలేదు అందులో అని అయితే ఆయన అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు దీనిపై వైఎస్ జగన్ ఏమంటున్నారంటే, సీఎం చంద్రబాబు వెంకటేశ్వర స్వామిని అగౌరవపరచాలని, అది ఇక్కడ వేస్తాను చూడండి, ప్రసాద ప్రతిష్టను దిగజార్చారని జగన్ విమర్శించారు. లడ్డూ ప్రసాదంలో గొడ్డు పంది కొవ్వు, గొడ్డు మాంసం, అదే గొడ్డు అలాగే పంది కొవ్వులు, చేప నూనె కలిసాయని దుష్ప్రచారం చేశారంటూ ఫైర్ అయ్యారు. రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకున్నారంటూ మండిపడ్డారు. ఆయన అబద్ధాలు చెబుతున్నారని సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసిందన్నారు. నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదని స్పష్టం చేసిందంటూ ఇబ్రహీంపట్నంలో ఆయన మీడియాతో పేర్కొన్నారు. అసలు నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదని ఆయనైతే చెప్తున్నారు. అది అసలు నెయ్యే కాదు, పూర్తిగా కెమికల్స్తో తయారు చేసిందని సిట్ అయితే చెప్తుంది.